హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బొబ్బట్లని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పూర్ణాన్ని తయారు చేయడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. పప్పుని ఇలా నానబెట్టుకోవడం వల్ల చాలా త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఆ వాటర్ని వంపేసుకుని రెండు గ్లాసుల వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకుని హై ఫ్లేమ్లో మూడు లేదంటే నాలుగు విజిల్స్ రానివ్వాలి. పప్పుని మెత్తగా ఉడికించుకోవాలండి. పూర్ణం సాఫ్ట్గా ఉంటే బొబ్బట్లు తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల జల్లించిన గోధుమ పిండిని వేసుకుని రుచికి తగినంత సాల్ట్, ఒక పావు స్పూను పసుపు వేసుకుని ఈ పొడి పిండిని ఒకసారి బాగా కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేతికి అంటుకునే విధంగా పిండిని కలుపుకోవాలండి. మైదా పిండిలో అయితే జిగురు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి గట్టిగా కలుపుకున్న జిగురు అనేది ఉంటుంది. గోధుమ పిండిలో కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి చేతికి అంటుకునే విధంగా పిండిని కలిపి రెడీ చేసుకోవాలండి. నీళ్లు చూసుకుని వేసుకోవాలండి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు. ఇలా చేతికి అంటుకునే విధంగా పిండిని కలిపి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు అంటే నాలుగు స్పూన్ల వరకు కరిగించిన నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లో పిండి అంతటిని బాగా నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత రుచిగా వస్తాయండి. ఒక అరగంట సేపు అయినా పిండిని నానబెట్టుకోవాలి. మీకు వీలైతే అంతకంటే ఎక్కువసేపు అయినా పిండిని నానబెట్టుకోవచ్చు. ఇలా కలుపుకున్న పిండి మీద పొడి ఆరిపోకుండా మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపి రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా చేశారంటే బొబ్బట్లు చల్లారినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. గోధుమ పిండితో చేసినప్పటికీ అస్సలు గట్టిగా రావండి. ఇలా చేశారంటే మూత పెట్టుకుని పిండిని నానబెట్టుకోవాలి. శనగపప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత పైన ఉండే శనగ కట్టుని తీసేసుకోవాలండి. ఈ కట్టు అస్సలు పడేయకూడదు, చాలా హెల్తీ అండి. మనం ఇందులో చింతపండు, పసుపు, సాల్ట్ వేసి రసం కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుని ఈ విధంగా మెదుపుకోవాలండి. అసలు పలుకనేదే ఉండకూడదు పూర్ణం చేసేటప్పుడు. ఇలా శనగపప్పు మిశ్రమాన్ని రెడీ చేసుకున్న తర్వాత ఏ గ్లాస్ తోటి అయితే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర బెల్లాన్ని తీసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత కూడా ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని వడగట్టుకుని అప్పుడు ఈ శనగపప్పు మిశ్రమంలో వేసుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఇప్పుడు బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పూర్ణాన్ని రెడీ చేసుకోవాలండి. ఈ పూర్ణంతో బూరెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. ఇలా పూర్ణం అంతా బాగా గట్టిగా అవ్వాలండి, అప్పుడే మనకి ఉండ చేసుకోవడానికి వీలుగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను నెయ్యిని వేసుకుని అర స్పూను యాలకుల పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే చాలా గట్టి పడుతుందండి. వేడి మీద ఇలా జారుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. వేడి మీద ఉండలు చేసినట్లయితే చేతికి ముద్దగా అంటుకుపోతుందండి. కొద్దిగా ఆరనిచ్చి అప్పుడు మనం ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా నెరుపుకున్నట్లయితే చాలా త్వరగా ఆరిపోతుంది. ఇలా అన్ని పూర్ణం ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మన ఛానల్లో పోలిపూర్ణం బూరెలు కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు బటర్ పేపర్ మీద కానీ, అరిటాకు మీద కానీ, లేదంటే పాల కవర్ మీద కానీ కొద్దిగా పిండి ముద్దను తీసుకుని రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు పూర్ణం ఉండల్ని ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలండి. చుట్టూ అంచులు అన్నీ క్లోజ్ చేసేసుకుని చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని బొబ్బట్లని ఒత్తుకోవాలి. మీకు వీలు పడకపోతే పైన మరొక బటర్ పేపర్ పెట్టుకుని అప్పడాల కర్రతోటైనా ఒత్తుకోవచ్చు. ఈ విధంగా మనకి నచ్చిన సైజులో పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. బొబ్బట్లు మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా మధ్యస్థంగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మరీ పల్చగా ఒత్తుకుంటే కొద్దిగా చల్లారితే గట్టి పడతాయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని బొబ్బట్లని వేసుకోవాలి. చుట్టూ కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతుందండి. ఇలా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయండి. రెండు మూడు రోజులు నిల్వ కూడా ఉంటాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో సులభంగా బొబ్బట్లని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఇదే విధంగా అన్ని బొబ్బట్లని కాల్చుకోవాలి. చాలా బాగుంటాయండి. ఈ విధంగా ఈ కొలతలతోటి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతాయి. మీరు కూడా ఈ ఉగాదికి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.